Hello friends, welcome back to our channel. Friends, ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూడవచ్చు. టీజీపీఎస్సీ నుంచి మనకు గ్రూప్ 3కి సంబంధించినటువంటి జీఆర్ఎల్ లిస్ట్ అయితే ఇంతకుముందే రిలీజ్ కావడం జరిగింది. సో దానికి సంబంధించి వీడియోలో అయితే చూద్దాం. సో గ్రూప్ 3 ఫలితాల కోసం వెయిట్ చేసిన ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసినట్లయితే టీజీపీఎస్సీ యొక్క అఫీషియల్ వెబ్సైట్. మీకు స్టార్టింగ్ పేజ్లోనే దీనికి సంబంధించినటువంటి లింక్స్ అయితే ఉంటాయి. సో ఇక్కడ స్టార్టింగ్లో కనుక చూసినట్లయితే ఫస్ట్ మనకి ఇక్కడ జీఆర్ఎల్ లిస్ట్ ఇచ్చారు అండ్ దాంతోపాటు ఇక్కడ ఫైనల్ కీ విత్ బుక్లెట్ ఇవ్వడం జరిగింది. అండ్ దాంతోపాటు ఇక్కడ మనకు ఏది ఓఎంఆర్ షీట్స్ మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. చాలామంది ఓఎంఆర్ షీట్స్ సంబంధించి ఇవ్వట్లేదని చెప్పేసి అంటున్నారు. మీరు జాగ్రత్తగా చూడండి. ఇక్కడ నుంచి మీరు ఓఎంఆర్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఫైనల్ కీ విత్ బుక్లెట్ ఉంటుంది. ఇక్కడ దీంతో పాటు ఇక్కడ జీఆర్ఎల్ లిస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం స్టేట్ టాప్ ఎంత వచ్చిందని చూద్దాం. సో దీనిపైన క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా అయితే డౌన్లోడ్ కావడం జరుగుతుంది. ఎన్ని ప్రశ్నలు డిలీట్ చేశారని కూడా చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. సో 339.239 అనేటువంటి మనకు స్టేట్ టాప్ రావడం జరిగింది జోన్ 3 నుంచి. అదేవిధంగా 331. సో మనకి ఇక్కడ ఫస్ట్ అండ్ సెకండ్ ర్యాంక్ దగ్గర దగ్గర మనకి 8 మార్క్స్ అయితే డిఫరెన్స్ ఉంది. తర్వాత 330, 329. సో ఈ రకంగా మనం అయితే వీటికి సంబంధించి అయితే చూడవచ్చు. సో మనకు ఇక్కడ టాప్ 100 ర్యాంక్స్ కనుక చూసినట్లయితే టాప్ 100లో సో టాప్ 100 ర్యాంక్స్ వచ్చేసి మనకు 301 అంటే 100 అంటే 300 పైన మనకు 100 మెంబర్స్ ఉన్నట్లయితే ఇక్కడ కనబడుతుంది. మనం గెస్ చేసిన దానికంటే కొంచెం ఎక్కువనే ఇక్కడ మనకు 300 ఎబో ఉన్నట్లయితే కనబడుతుంది. సో దాంతోపాటు ఇక్కడ మీరు మిగతాయి కూడా చూసుకోవచ్చు. నేను జోనల్ వైజ్గా అండ్ అదేవిధంగా ఈ మల్టీ జోన్ 1, 2 అదేవిధంగా 7 జోన్స్ వైజ్గా కూడా మీకు పీడిఎఫ్స్ మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. మీరు అక్కడ నుంచి వీటిని డౌన్లోడ్ చేసుకొని చూడండి. సో దాంతోపాటు ఇక్కడ మనం పేపర్ వైజ్గా ఎన్ని ప్రశ్నలు డిలీట్ చేశారని చూద్దాం. ఇక్కడ మనం ఫస్ట్ పేపర్ 1కి సంబంధించి కనుక చూసినట్లయితే ఇది పేపర్ 1. పేపర్ 1లో మనకు 57th question అనేది ఆప్షన్ చేంజ్ చేశారు. సో 1 or 2 అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 85 క్వశ్చన్ కూడా 3 or 4 రెండు క్వశ్చన్స్ అయితే మనకు పేపర్ 1లో చేంజ్ చేశారు. ఇక నెక్స్ట్ పేపర్ 2కి సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ ఒక క్వశ్చన్ చేంజ్ చేయడం జరిగింది. అండ్ అదేవిధంగా రెండు క్వశ్చన్స్ ఇక్కడ డిలీట్ చేశారు, 70 క్వశ్చన్ అండ్ 47 క్వశ్చన్స్. అదేవిధంగా ఫోర్త్ ఆప్షన్ ఇక్కడ చేంజ్ చేశారు. అంటే ఇక్కడ చేంజ్ చేసిన రెండు ఉన్నాయి, డిలీట్ చేసిన రెండు ఉన్నాయి మనకు పేపర్ 2లో. అండ్ ఇక్కడ మరొకటి కూడా చేంజ్ చేయడం జరిగింది. సో ఇక్కడ మొత్తం 3 చేంజ్ చేశారు పేపర్ 2లో అండ్ 2 అయితే డిలీట్ చేయడం జరిగింది. ఇక పేపర్ 3కి సంబంధించి కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ డిలీటెడ్ క్వశ్చన్స్ చూద్దాం. సో ఇక్కడ డిలీటెడ్ క్వశ్చన్ ఒకటి ప్లస్ ఒకటే క్వశ్చన్ డిలీట్ చేశారు. టోటల్గా మనకు 3 క్వశ్చన్స్ డిలీట్ చేసినట్టయితే కనబడుతుంది. ఇక దీనిలో ఆప్షన్ చేంజెస్ కనుక చూసినట్లయితే ఇక్కడ ఒకటి ఉంది 1 అండ్ దాంతోపాటుగా 2 3 4 5 5 ఆప్షన్స్ అయితే చేంజ్ చేయడం జరిగిందనమాట. సో ఓవరాల్గా చూస్తే మనకు 3 క్వశ్చన్స్ అయితే డిలీట్ అయ్యాయి అండ్ ఇక్కడ దీనిలో అయితే ఒక 5 ఆప్షన్స్ అయితే చేంజ్ చేయడం జరిగింది. అవి ఏవి చేంజ్ చేశారని ఒకసారి మీరు ఇక్కడ బుక్లెట్స్ ఉంటాయి. సో ఈ బుక్లెట్స్ని మీరు డౌన్లోడ్ చేసుకొని ఒకసారి చెక్ చేసుకోండి. మీకు మార్క్స్ ఏమైనా తగ్గాయా అంటే అంతకుముందు ప్రైమరీ కీకి ఫైనల్ కీకి మార్క్స్ ఎక్కువ తగ్గాయా తక్కువ తగ్గాయా అనేది కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో నాకు వచ్చేసి 240 మార్క్స్ అయితే రావడం జరిగింది. అంటే నాకు స్టార్టింగ్ 250 ఉండేది, ఒక 10 మార్క్స్ అయితే తక్కువ రావడం జరిగింది. చూస్తాను నేను తర్వాత కీ చెక్ చేసుకున్న తర్వాత మనం ఏమైనా మిస్టేక్ చేస్తావా లేదా అని చెక్ చేసుకున్న తర్వాత ఫైనల్గా చూడవచ్చు నా స్కోర్ అయితే 240. సో మీ స్కోర్స్ కూడా ఎన్ని వచ్చాయనేది కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి.